హాయ్, హలో, నమస్తే. విశ్వాస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. గత 7 రోజుల నుంచి మాడుగుల నియోజకవర్గం ఏపీలో ఒక సంచలనంగా మారబోతుంది. ఈ మాడుగుల నియోజకవర్గంలో టీడీపీకి తలనొప్పిగా మారింది. టీడీపీ అధినేత చంద్రబాబుకి ఈ నియోజకవర్గానికి నిద్ర లేకుండా చేస్తుందని చెప్పవచ్చు. ఇక్కడ మాజీ ఎమ్మెల్యేగా ఉన్న గవిరెడ్డి రామానాయుడు వర్గీయులు, మాజీ ఎమ్మెల్యేగా ఉన్న గవిరెడ్డి రామానాయుడు వర్గీయులతో పాటు టీడీపీ మహిళలు, టీడీపీ కార్యకర్తలు రోడ్డు ఎక్కుతున్నారు. ఎందుకు? ఒక అనామహుడికి టికెట్ ఇచ్చారని, ఎప్పుడు ఈ నియోజకవర్గంలో ఎప్పుడు పని చేయనటువంటి నాయకుడికి టికెట్ ఇచ్చారని చెప్పేసి అని అక్కడ టీడీపీ నాయకుల్లో ఆ వర్గాల్లో బగ్గుమంటున్నాయి. రోడ్లు ఎక్కుతున్నారు మహిళలు, కార్యకర్తలు, నాయకులు మొత్తం అంతా కూడా రోడ్డు ఎక్కి వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉన్నారు. కారణం ఏంటి? గత 7 రోజుల నుంచి ముందుగానే విశ్వాస్ టీవీ చెప్పింది. ఏం చెప్పింది? అక్కడ ఆ నియోజకవర్గంలో రామానాయుడు తప్ప వేరే నాయకుడు వస్తే మళ్ళీ మంత్రి బూడి ముత్యాల నాయుడు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పింది. అదే గవిరెడ్డి రామానాయుడు గారిని పోటీ చేసి ఉంటే, ఆయన టికెట్ ఇచ్చుంటే ఆ నియోజకవర్గం మళ్ళీ టీడీపీకి ఒకప్పుడు ఉన్న కంచుకోట మళ్ళీ బద్దలు కొట్టే ప్రయత్నం టీడీపీ చేస్తున్నది. అది రామానాయుడు నాయకత్వమే కావాలని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అనారగ వర్గాలు అందరూ కూడా చెబుతూ ఉన్నారు. రోడ్డు ఎక్కుతూ ఉన్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు. బగ్గుమంటున్నటువంటి మాడుగుల నియోజకవర్గం. మొన్న కోటపాడు వెళ్ళాం, ఆ మండలానికి వెళ్ళాం, చీడికాడ వెళ్ళాం, మాడుగులకు వెళ్ళాం, ఈరోజు దేవరాపల్లి వెళ్ళాం. దేవరాపల్లిలో వందలాది మంది రోడ్డెక్కి మాకు రామానాయుడు నాయకత్వం కావాలి, లేదు అనుకుంటే ఓట్లు వేయమని చెప్తున్నారు. ఇదే విషయం పైన మనం దేవరాపల్లి వెళ్ళి ఏం జరుగుతున్నది, ఏమవుతున్నది, అక్కడ నాయకులతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పార్టీ అధినేత చంద్రబాబుకి మాడుగుల నియోజకవర్గం తలనొప్పి పట్టుకుందని చెప్పవచ్చు. దీని అంతటి కారణం పైలా ప్రసాదరావుని ఏ విధంగా ఇక్కడ టికెట్ కేటాయించిన కాడి నుంచి కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు రోడ్డు ఎక్కుతున్నారు. ఇక్కడ నాను లోకలే ముద్దు, నాను లోకలు వద్దు, లోకలే ముద్దు అని చెప్పిన నినాదంతో వీళ్ళు చెప్తూ ఉన్నారు. కారణం ఏంటంటే పైలా ప్రసాదరావు అనే వ్యక్తి ఇక్కడ వ్యక్తి కాదు, ఇక్కడ ప్రజల కోసం పోరాటం చేసే మనిషి కాదు, ఎట్లాంటి వ్యక్తులు బ్రోకర్ రాజకీయం చేసే వాళ్ళు ఇక్కడ వద్దని చెప్పేసి అందరూ చెప్తున్నారు. వీళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. ఈరోజు మాడుగుల నియోజకవర్గం దేవరాపల్లి మండల పరిధిలోని ఇక్కడ ఉన్నటువంటి మహిళా మనులు, అట్లాగే తెలుగు యువత, తెలుగు నాయకులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
రామానాయుడు గారికి టికెట్ ఇవ్వాలని మా గ్రామ ప్రజలు, పెదనందిపల్లి గ్రామ ప్రజలందరూ అనుకుంటున్నారండి.
పెదనందిపల్లి కాదు, అందరూను మండలం మొత్తం మీద,
మీ రామానాయుడు గారికి ఓటేస్తాం, రామానాయుడు గారికి టికెట్ ఇవ్వాలండి.
మీరు చెప్పండి అమ్మా, ఎందుకు పైలా ప్రసాదరావు కేటాయించారు?
మండలం మొత్తం మీద
ఆయన అవసరమా మనకి?
మనకు అవసరం లేదండి, మనకు అవసరం లేదు.
రామానాయుడు అవసరం.
మనం వెళ్తే ఖాతరు చేయడు.
రామానాయుడు గారికి ఓటేస్తాం.
మనకు కావలసిన వాళ్ళని
పెదనందిపల్లి గ్రామం నుంచి పైలా ప్రసాద్ అయితే ఒక ఓటు కూడా పడదు.
మేము ఇవ్వము, మా వెయ్యం కూడానా.
మాకందరికీ రామానాయుడే కావాలి.
ఎందుకమ్మా అసలు ఎందుకు పైలా ప్రసాదరావును వద్దనుకుంటారు? కారణం ఏంటి? తెలుగుదేశం పార్టీ అధినేత బాబు కేటాయించారు.
మాకు శివన్ ఉంటాడండి, మేము శివన్ ఉంటాము.
ఆయన ఎవరో మాకు తెలియదు కదా.
కష్టాన్ని సుఖాన్ని మంచికి చెడ్డకి తెలియదు. ఇప్పుడు మాకు కావలసిన వ్యక్తి ఎవరు, మాకు కావలసిన వ్యక్తిని ఇలాగ ఇస్తే, సీట్ ఇస్తే మేము అందరమే.
ఎవరు మీకు కావాల్సిన వ్యక్తి ఎవరమ్మా?
రామానాయుడు కావాలి మాకు, రామానాయుడు కావాలి. మా రామానాయుడు అంటే ప్రేమ, పుట్టుకల్లోను పురుగుల్లోను అన్నిటిలోనూ కలిసి మెలిసి ఉంటాను కాబట్టి మాకు రామానాయుడు కావాలి.
ఇప్పుడు మంత్రి బూడి ముత్యాల నాయుడు మీద రామానాయుడు అయితే గెలుస్తాడా?
గెలుస్తాడు, సెపరేట్ గెలిపించుకు తీరుతాం.
రామానాయుడు గారు అయితే ఎలాగా గెలుస్తారు?
మీరు చెప్పరు, మీరే గెలిపించి తీరుతారు.
మామే గెలిపించి తీరుతాం. మాకు కావాలనే కదా ఇన్న ఈ 2 నెలలు 3 నెలలు పెట్టి పోరాడుతాను.
రామానాయుడు గారు అయితే ఎలాగా గెలిపించి తీరుతారు.
ఎక్కడ మీటింగ్ అయినా మనం ఎందుకు వెళ్తాము? రామానాయుడు వస్తానడనే కదా మేము వెళ్తాను.
అయినా అందరినీ అరికట్టుకుంటాడు కనుక.
రామానాయుడు సీట్ ఇస్తే మేమందరం ఐకమత్యం అయిపోయి 3 మండలాల వాళ్ళం కలిపి మేము నిలబెడతాం. లేకపోతే మాత్రం మేము వెయ్యము ఓటు.
ఎవరికి వేస్తారు మరి? ఒకవేళ రామానాయుడు టికెట్ ఇవ్వలేదు, అప్పుడు ఏం చేస్తారు?
మేము వెయ్యమండి, ఎవరికి వెయ్యము, ఎవరికి వెయ్యము, మామే
ఎవరికి వేస్తారు?
ఇంకెవరికి ఓటేయమండి,
ఎడుకుంటాం. ఓటు వెయ్యము, వెయ్యము, ఓటు వెయ్యము. వారు మా ఈదులోకి రాము.
ఓటు అయిపోతే ప్రజాస్వామ్యంలోని మంచిది కాదు కదా.
ఏమైతే జరగపోనియండి, ఇంకేదైతే అవనియండి, మేము వెయ్యము.
ఎవరికి వేస్తారంటారు మరి?
ఎవరికి వెయ్యము. రామానాయుడికి ఇస్తే వేస్తామండి, లేకపోతే ఓటే
తప్ప ఇంకెవరికి వేయము.
రామానాయుడికి టికెట్ ఇస్తేనే ఇస్తారు,
వేస్తాం,
ఆయన మనసుతో
లేకపోతే లేదు.
లేకపోతే వెయ్యము.
మీరు చెప్పండి అమ్మా, ఏంటి దగ్గర?
మంచి మనసుతో మనందరమే కుటుంబం చూసుకున్న అతనికి చీటీ ఇవ్వకపోతే ఎవరికో ఇచ్చి ఎలాగెత్తామండి.
మా కలిసి మలిసి
మాకు తెలిసినంత మట్టుకి రామానాయుడు చిన్న పిల్లల కాడి పెద్ద పిల్లల కాడి ఆదుకొని అమలు ఇచ్చి దేనికైనా కష్టానికైనా సుఖానికైనా పోరాడి పాకులాడి ఇప్పుడు గెలపోయినాడని గెలిచినాడైనా
అతను మనల్ని ఎట్లా చూసినారు.
2 సంవత్సరాలు
నేనున్నానని 2 సార్లు ఓడిపోయినాడైనా సరే నేనున్నాను, మీకేం పర్వాలేదు, మీరు నిలబడండి అని అంటే మేము అతన్ని ఇప్పుడు పట్టుకొని ఉన్నాం. అందు గురించి అతనికి సీట్ ఇస్తేనే మేము ఓటు వేస్తాం, లేకపోతే మేము ఓటు వేయము. ప్రజలు రాము, ఆడవాళ్ళు మగవాళ్ళు ఒకటే మాట, ఎక్కడికి వెళ్ళినా అదే మాట.
ఇప్పుడు 2014, 2019 రామానాయుడు ఓడిపోవడానికి పైలా ప్రసాదరావు కారణం అని నిజమేనమ్మా?
అది నిజంగానండి, అది నిజంగానే ఆలు ఆలు చెయ్యి కలుపుకున్నారు.
నిజమేనండి, అది అదే బాబు వాస్తవం. అది పబ్లిక్ గా వాళ్ళు ఏకమైపోయి అడ్జస్ట్ అయిపోయి వచ్చిన వాడిని కమెంట్ అయిపోయి వాళ్ళు గారడి ఆడేసి ఈ నాటకాలు ఆడేసి రామానాయుడిని గల్లి కండ చేసినారు.
మరి ఈవేళ పైలా ప్రసాద్కి ఇచ్చారండి, పైలా ప్రసాద్కి ఇచ్చారు.
మరి రామ అలా అలా అలా
అలాంటప్పుడు అతనికి ఎలాగిచ్చినారు సీటు?
మరి తెలుగుదేశం గెలిచినా సరే పైలా ప్రసాద్ మట్టుకు మమ్మల్ని ఉండరు. అది మాత్రం కాంగ్రెస్ లోకి జంప్ అయిపోతాడు.
వాళ్ళు ఎక్కడో ఉంటారు, మనకేం తెలుస్తుంది?
అతను మాత్రం బూడిముత్యాల కాడి జంప్ అయిపోతాడు.
మన భవిష్యత్తు రామానాయుడు గారు చూస్తారు.
అందుని గురించే వీళ్ళందరూ ఐకమత్యం అయ్యి పైలా ప్రసాద్కి టికెట్ ఇప్పించినారు.
జంప్ అయిపోతుంది అందరేటి ప్రతి ఒక్కరు ఏంటంటే ఇంకా గెలక ముందే అంటారు బుడిముత్యాల నాయుడు పైల ప్రసాద్ ఒకటైపోయినరు, ఒకటైపోయి ఇప్పుడు ఐకమత్యం అయిపోయి అందుకే ఏంటి చంద్రబాబు నాయుడు పైల ప్రసాద్కి ఇచ్చినారు సీటు, లేకపోతే ఎందుకు, లేకపోతే ఎవ్వరు అని చెప్తాను.
ఆ కాలువలో కూడా మాకు చెప్తాను,
మరి పైలా ప్రసాద్ బూడిముత్యాలు ఒకటైతే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ.
అది తెలుసుకోవాలి అతను, అతను తెలుసుకోవాలా, అతను
మరి ఎట్లా అయిపోయారు అంటారు?
ఏమి
తెలుసుకోవాలా,
ఎవరు తెలుసుకోవాలి?
ఎలాగిచ్చారు?
చంద్రబాబు నాయుడు తెలుసుకోవాలా.
ఏమని తెలుసుకోవాలి?
ఏమని తెలుసుకోవాలంటే ముందు ఇంతకు ముందు రామానాయుడు గెలవాల్సిన టైంలోను వాళ్ళు దెబ్బ కొట్టారు.
ఎత్తుని ఎత్తి
ఇప్పుడు అదే దెబ్బ కొడతారని చంద్రబాబు నాయుడు తెలుసుకోలేదు. చంద్రబాబు నాయుడు ఏదో వాళ్ళు డబ్బు ఉంది మాకు బాగుంది అనేసి అతను అనుకుంటారు, కానీ డబ్బుతో సమస్య కాదు. ప్రజలమే, ఆడవాళ్ళు మగవాళ్ళమే, ప్రజలం అందరమే ఆమోదించి రామానాయుడికి సీట్ ఇస్తే మట్టుకి కంపల్సరిగా గెలుస్తాడు, గెలిపిస్తాం కూడానా.
మనిషి ఎత్తుతో సమసం గెలుస్తామేటండి, అందరూ పోరాడతాం.
ఇది ఇక్కడ దేవరాపల్లి మండలంలోని ఇక్కడ మహిళలంతా కూడా ఏకమవుతున్నారు. మహిళలంతా చెప్పేది ఏంటంటే రామానాయుడు టికెట్ ఇస్తేనే మేము చేస్తాము, లేదంటే ఓట్లే వేయమని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఈరోజు దేవరాపల్లిలో జరుగుతున్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ మహిళా మనులందరూ కూడా ఏకమయ్యి రామానాయుడు నాయకత్వం కావాలని కోరుకుంటున్నారు. ఇక్కడ రామానాయుడు నాయకత్వం తప్ప మరొకడు నాయకుడు అనేవాడు మాకు వద్దని కూడా చెప్తున్నారు. ఇది ఈరోజు దేవరాపల్లి మండలం నుంచి న్యూస్. ఇక్కడ మాడుగుల నియోజకవర్గం ఒకప్పుడు కంచుకోట అయినటువంటి తెలుగుదేశం పార్టీకి 25 సంవత్సరాలు రెడ్డి సత్యనారాయణ పాలించారు. 5 సంవత్సరాలు మాజీ ఎమ్మెల్యేగా కొనసాగినటువంటి ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేగా ఉన్న రామానాయుడు కొనసాగారు 2009 నుంచి 2014 వరకు. అసలు ఈ నియోజకవర్గం కంచుకోట అయినటువంటి ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ కానీ, అట్లాగే ఈ నియోజకవర్గం మొదటగా గెలిచేది కూడా తెలుగుదేశం పార్టీకి మాడుగులని ఒక ఓనమాలు ఉండేవి. అట్లాంటి మాడుగుల్లో గెలిచే అభ్యర్థికి కాకుండా పైలా ప్రసాదరావుకి టికెట్ ఇవ్వటం వల్ల మీరు ఏ విధంగా స్పందిస్తారు?
మాడుగుల నియోజకవర్గంలో కాదు, మన రాష్ట్రంలో ఈ ఎలక్షన్ మాత్రం గవిరెడ్డి రామానాయుడు గారికి టికెట్ ఇస్తే మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఫస్ట్ గెలిచేది మాడుగుల నియోజకవర్గమే అవ్వాల్సింది. అత్యధిక మెజార్టీతో 20,000 ఓట్ల మెజార్టీతో రామానాయుడు గారు గెలవలసిన పరిస్థితిలో కొంతమంది అతన్ని కుట్రలు పండి ఇతను చేసే సేవా కార్యక్రమాలు కానీ, అలాగే ఇతను చేసే సర్వీస్ని కానీ అధిష్టానానికి వెళ్లకుండా కొంతమంది కుట్రలు పండడం వల్ల ఇతనికి టికెట్ రానివ్వకుండా చేయడం జరిగింది. అలాగే గతంలో అతను గెలిచిన తర్వాత కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం, అలాగే పార్టీ పరంగా మనకు పార్టీ అధికారం లేకపోయినా సరే సొంత నిధులతో బోర్లు పోయించడం, అలాగే సొంత నిధులతో రోడ్డు కార్యక్రమాలు చేయడం, సొంత నిధులతో ఎంతోమంది వైద్య విద్య అభివృద్ధి కూడా చేయడం జరిగింది. అలాగే తర్వాత ఎలక్షన్లో కూడా కొంతమంది వైసీపీ కోర్టుల వల్ల మన తెలుగుదేశం పార్టీలో ఉండి అతనికి వెనకాతలే ఉండి గొయ్యలు తీయడం కూడా జరిగిన విషయం మీ అందరికీ తెలుసు.
అంటే ఇట్లా ఇప్పుడు గొయ్యలు తీశారని చెప్తున్నారు. ఆ గొయ్యలు తీసిన వ్యక్తి ముఖ్యంగా ఇప్పుడు ఎవరికైతే టికెట్ ఇస్తున్నారో చంద్రబాబు నాయుడు గారు, ఆ వ్యక్తే ఉన్నారంటే ఎంతవరకు నిజమంటారండి?
అది 100కి 100% ఆయనే ఉన్నారండి. ఈరోజు ఆయన కానీ టికెట్ ఇవ్వకపోతే ఈ మూడో సుత్తు కూడా ఆయనకి గొయ్యలు తీసే పరిస్థితి ఉండేది కంపల్సరిగా. ఇప్పుడైనా సరే అతను టికెట్ ఇచ్చాడు, ఇప్పుడైనా నిజాయితీగా చేస్తాడంటే చేయడు. ఎందుకంటే పగల తెలుగుదేశం వాళ్ళతో సంసారం చేస్తూ రాత్రుళ్ళు వైసీపీ వాళ్ళతో వ్యభిచారం చేసే పరిస్థితి ఇప్పుడు ఉన్న పైలా ప్రసాద్ గారికి చెల్లింది.
అసలు మీరు చెప్పండి, అసలు ఇక్కడ పైలా ప్రసాద్ అనే వ్యక్తికి టీడీపీ అధినేత చంద్రబాబు టికెట్ కేటాయించున్నారు. అసలు కేటాయించడానికి కారణమే డబ్బు అంటున్నారు. అంటే డబ్బులు ఇచ్చి టికెట్ తెచ్చుకున్నారు అంటున్నారు. అంటే చంద్రబాబు నాయుడు డబ్బులు కమ్ముడిపోయారంటారా?
చంద్రబాబు నాయుడు గారు డబ్బులు కమ్ముడిపోయారా లేదా వేరే పరిణామాలు ఉన్నాయని వచ్చారో ప్రజలకైతే స్పష్టంగా తెలియదు. కానీ ఇప్పుడు టికెట్ ఇచ్చి సుమారు 10 రోజులు 15 రోజులు అవుతుంది. మరి ఈ 10-15 రోజుల్లోనైనా ఈ పైల ప్రసాదరావు అనే వ్యక్తి వెనక కనీసం ఎక్కడైనా మీటింగ్ పెట్టినా లేదంటే ఎక్కడైనా కార్యక్రమానికి వెళ్దామన్నా 10 మంది కూడా వచ్చే సందర్భం కాదు, లేదు. ఎందుకంటే ప్రజలందరికీ తెలిసి ఆ విషయం. ఎందుకంటే ఈయన ఒక అమెరికా ఎన్ఆర్ఐ అని చెప్పుకుంటూ తెలుగుదేశం పార్టీలో తిరుగుతూ ఎలక్షన్కి 6 నెలలు 5 నెలలు ముందు వస్తూ ఏదో హడావిడి చేస్తూ నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను ఏదో ప్రజలు చేస్తానని మభ్యపెట్టి గత 10 సంవత్సరాల పర్యాలో కూడా ఇదే విధంగా ముందు 6 నెలల ముందు 8 నెలల ముందు రావటం, ప్రజలకే చేస్తానని తెలుగుదేశం పార్టీ నేను కూడా క్యాండిడేట్నే, నాకు అధిష్టానం సీట్ ఇస్తుందని చెప్పి ప్రజల్లో మభ్యపెట్టి జనాల్లోని ఆయన ఎంతో ముందుకెళ్ళినట్టుగా అధిష్టానం దగ్గర చూపించుకుంటూ మళ్ళా ఎలక్షన్లో ఎప్పుడైతే క్యాండిడేట్ని ఆయన పేరు రాలేని పక్షంలో మరుక్షణం మళ్ళా అమెరికాకు తిరిగి వెళ్ళిపోతున్నాడు. జనాలందరికీ తెలుసు. ఈరోజు 20 సంవత్సరాల నుంచి అధిష్టానం రామానాయుడు గారికి టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, ఆయన పదవిలో ఉన్నా లేకపోయినా, ఇప్పటి వరకు పార్టీ ఎంత కష్టకాలంలో ఉన్నా ఆ పార్టీ కోసం బ్రతుకుతూ ప్రజలే తన కుటుంబంలా చూసుకుంటూ ప్రజలందరూ యోగక్షేమాల కోసం తన సొంత వ్యాపారాలు కూడా పక్కన పెట్టి భార్య పిల్లలు కూడా పక్కన పెట్టి ఈరోజు మన నియోజకవర్గంలో తిరుగుతున్న ఏకైక కష్టజీవి ఎవరంటే మన రామానాయుడు గారు. ఇలాంటి రామానాయుడు గారు ఇంతలా కష్టపడి ప్రజల కోసం ఇప్పుడు 100 రూపాయలు కూలి చేసుకునే మన రైతులు లేదా వేరే వేరే ఎవరైనా సాయంత్రం అవుతాడు తన కుటుంబాన్ని చేరుకుంటారు. అలాంటిది 20 సంవత్సరాల నుంచి భార్య పిల్లలు పట్టించుకోకుండా ప్రజలే నా కుటుంబం, ఈ నియోజకవర్గమే నా వ్యవస్థ అనే ఒక దృక్పథంతో సేవ చేస్తూ ప్రజల కోసం అనుక్షణం పోరాడుతూ ప్రజలు పిలవకపోతే లేదు, ఎక్కడో కార్యక్రమం జరుగుతుందండి, మేము ఇల్లు కట్టుకున్నాం, లేదంటే మా బడ్డీ కాలిపోయింది, లేదంటే మా పూరి గుడిసి కాలిపోయింది, మా అమ్మాయికి మిక్సర్ అయింది, మాకు పెళ్లి సందర్భం ఉంది, గుడి కట్టుకుంటున్నాం, బడి కట్టుకుంటున్నాం, ఏ కార్యక్రమానికైనా రామానాయుడు రాని రోజు ఉందా? రామానాయుడికి తెలియలేని రోజు ఉందా? ప్రజలందరూ ఆయన సొమ్ము ఎంత కష్టపడి ఆయన స్వలాభం కూడా చూసుకోకుండా ప్రజల కోసం పార్టీలో లేకపోయినా పార్టీకి టికెట్ ఇవ్వకపోయినా పైనుంచి ఇంకొన్న మంచి పేరుతో నిధులు రప్పించుకొని డాములు కావచ్చు, కలవట్టులు కావచ్చు, ఎన్నో పట్టించారు. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మొన్న చెప్పారు కదండి, ఏం చెప్పారు? శాసనసభ సాక్షిగా ఈరోజు నేను ఈ కౌరవ సభలో ఉండలేను, నన్ను, నా కుటుంబాన్ని, నా ప్రజల్ని అవహేళన చేసిన ఈ కౌరవ సభ నుంచి నేను బయటికి వెళ్ళిపోతున్నాను. రేపు
ఇవన్నీ కాదు, ఇవన్నీ ఇప్పుడు కౌరు సభలో అక్కడ ఏం జరుగుతుందో ఎన్నో వద్దు. మాడుగుల నియోజకవర్గంలో డబ్బులు ఇచ్చి టికెట్ తెచ్చుకున్నారని చెప్తున్నారు, అది ఎంతవరకు నిజమో అది నాకు చెప్పండి.
మాడుగుల నియోజకవర్గంలో డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నారనేది నిజమే కాకపోతే ఈరోజు ఇంత సర్వీస్ చేసి ప్రజలందరి మనసుల్లో మనుగుడిగా పాతికిపోయిన రామానాయుడు గారికి ఇవ్వకుండా, అట్లాగే ఇన్ఛార్జిగా పీవీజీ గారిని ఆలే కదని నియమించారు, రామానాయుడు గారిని తప్పించి ఏ సమీకరణలు బట్టి తప్పించారు, ఏ సమీకరణలు బట్టి ఇన్ఛార్జ్ ఇచ్చారు? మరి ఆయనకి ఎందుకని టికెట్ ఇవ్వలేదు? ఏ రకంగా మరి ఆయన పైల ప్రసాద్ టికెట్ ఇచ్చారు? డబ్బులు కాకపోతే ఎలా ఇచ్చారు? ఏ విధంగా ఇచ్చారు? ఏ విధంగా డబ్బులు కాకుండా ఏ విధంగా ఇచ్చారు? ప్రజలందరూ ఒకసారి తెలుసుకోవాలి. అందరికీ తెలుసు, ఆయన విధానము తెలుసు, రామానాయుడు గారి పనితీరు తెలుసు. దయచేసి ప్రజలందరూ ఊకమ్మడిగా ఒకటే తాటి మీదకి వచ్చి ఉన్నారు. ఈ విషయాన్ని అధిష్టానం తక్కువ టైంలో ఇవాళ రేపటిలోగా గ్రహించి మళ్ళా సర్వేలు పెట్టి మరుక్షణం టికెట్ పునరాలోచన చేసి రామానాయుడికి టికెట్ ఇవ్వాలని మీ అందరమే దృక్పథంగా బాధపడుతూ చెప్తున్నాం. జై తెలుగుదేశం, జై రామానాయుడు.
ఇది ఈ రోజు ఇక్కడ దేవరాపల్లి మండలంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ ఏకమయ్యి రామానాయుడు నాయకత్వం కావాలి తప్ప మరొకరు నాయకత్వం వద్దని కూడా ఇక్కడ ప్రతిఘటిస్తున్నారు. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేయాలి. మీరు ఆలోచన చేసి పైలా ప్రసాదరావు అనే వ్యక్తికి ఆ డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నారని చెప్తున్నారు. దామచర్ల సత్య అని చెప్పేసి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్న దామచర్ల సత్య, పైలా ప్రసాదరావు ఇద్దరు ఒకటయ్యి ఇద్దరు డబ్బులు ఇచ్చుకొని అమ్ముడిపోయి ఈ నియోజకవర్గాన్ని పూర్తిగా డబ్బులమయంగా చేసినటువంటి దామచర్ల సత్య, పైలా ప్రసాద్ పరమైన చర్యలు తీసుకొని ఈ టికెట్ను వెనక్కి తీసుకోవాలి, రామానాయుడు నాయకత్వం కావాలని చెప్పేసి అని దేవరాపల్లి మండల పరిధిలో ఉన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతిఘటిస్తున్నారు. ఇది ఈ రోజు దేవరాపల్లి మండలం నుంచి ఈ రోజు న్యూస్ విజువల్స్ అంతా కూడా చూస్తూ ఉన్నారు. అసలు ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మొదటి టీడీపీ గెలిచేది కూడా మాడుగులు. ఒకప్పుడు కంచుకోట అయినటువంటి మాడుగులు ఈ రోజు రెండు పర్యాయాల పాటు వైసీపీ నాయకత్వం ఇక్కడ వస్తూ ఉన్నది. కానీ మూడోసారి గెలుపు ధీమాగా ఉన్నటువంటి మంత్రి బూడి ముత్యాల నాయుడు ఈసారి గెలవడానికి ఈ ఫోన్ల ద్వారా గెలుస్తానని కూడా ఆయన కూడా ఒక పక్క చెబుతూ ఉన్నారు. ఎందుకంటే పైలా ప్రసాదరావు టికెట్ ఇవ్వడమే నేను ఫోన్లతో గెలవగలని చెప్పేసి నా సత్తా ఉందని చెప్పేసి అని ఓ పక్క అంటున్నారు. అట్లాంటి గెలవలసినటువంటి టీడీపీ కంచుకోటైనటువంటి మాడుగుల్ని ఎందుకు ఇక్కడ లేనటువంటి వ్యక్తి అమెరికా పారిపోయిన